నేను ఇవాళ అమీర్పేట నుంచి వస్తున్నాను. మరి ఇక్కడ బస్సులో వస్తూ అందరినీ అడిగాను, ఈ పంజాగుట్ట నుంచి భయంకరమైన ట్రాఫిక్ జామ్. నేను దాదాపు ఈ టైంలో ఇప్పుడు రాను, కానీ రావాల్సి వచ్చింది. ఈ ట్రాఫిక్ జామ్ అనేది ఎంత భయంకరం అంటే ఇప్పుడు పొల్యూషన్ పెడుతుంది, హారన్ల మోత, పని గంటలు వృధా అవుతున్నాయి, లక్షల పని గంటలు. సో గట్టిగా మాట్లాడుతూ అడిగాను మిత్రులందరినీ, మరి నా సహో ప్రయాణికులను అడిగితే ఒక్క మిత్రుడు నాకు రెస్పాండ్ అయ్యాడు. ఏమని అడిగానంటే, ఈ ట్రాఫిక్ జామ్లకు సొల్యూషన్ ఏంటి మిత్రులారా, దయచేసి ఒక ఆన్సర్ చెప్తే మీకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తా అని చెప్పాను. అయితే ఈ మిత్రుడు ఒకడే నాకు రెస్పాండ్ అయ్యాడు, మిగతా వాళ్ళందరూ మౌనంగా ఉన్నారు. ఇంకొక మిత్రుడు కాస్త మాట్లాడుతున్నారు. అయితే ఏం చేస్తే ఈ ట్రాఫిక్ జామ్ సాల్వ్ అవుతుంది, మనం ఎలా ప్రయత్నం చేయాలి? మళ్ళీ ప్రభుత్వం కళ్ళు ఇప్పడం కూడా మనకు కొన్ని ప్రా పద్ధతులు ఉన్నాయి స్వామి. మీరు ఒంటరిగా పోరాటం చేయనక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ యాక్షన్ తీసుకోవట్లేదంటే బీజేపీతో కలిసి మనం పనిచేయాలి. దేశంలో బీజేపీ చేయట్లేదంటే బీజేపీకి ఉత్తరాలు రాస్తే చేస్తారు. బీజేపీ వాళ్ళు ఓపెన్ మైండ్తో ఉంటున్నారు. మనం లెటర్స్ రాయడం కానీ చిన్న ప్లాకార్డులు పట్టుకొని అక్కడక్కడ ప్రదర్శించడం సరిపోద్ది. మీడియాలో వస్తుంది, మీడియా రెడీగా ఉంటుంది. చెప్పు బ్రదర్, మనకు ఈ ట్రాఫిక్ జామ్ పోవాలంటే మనం ఏం చేయాలి? ట్రాఫిక్ జామ్ వల్ల ఉన్న కష్టాలు అయితే అందరికీ తెలిసిందే.
ఫ్లైఓవర్ ఒకటి మెయిన్ పాయింట్, మళ్ళీ రోడ్డు వెడల్పు ఉండాలి, అది ఒక పాయింట్. ఓటు వేసేటప్పుడు ఏమో వచ్చి అడుగుతారు, కానీ ఇప్పుడేమో ఏం పట్టించుకోరు వాళ్ళు.
సరే, ఇప్పుడు రోడ్డు వెడల్పు చేయాలని ఒకటి చెప్పారు. ఎందుకో ఇక్కడ చాలా బండ్లు అవన్నీ పెడుతున్నంత ప్లేస్లు ఉన్నాయి, ప్లస్ చాలా షాపులు ముందుకు జరుగుతున్నారు. మీరు ఇక్కడ గమనిస్తుంటే ఆ పక్కకు చూడండి, షాపులు ఫుట్పాత్లు మొత్తం అని పెట్టేస్తారు. మీరు అన్నది కరెక్ట్. అంతకుముందు ఏం చెప్పారు మీరు?
ఫ్లైఓవర్.
ఫ్లైఓవర్ అన్నారు. ఫ్లైఓవర్ అంటే ఈ పైనుంచి హ్యాంగింగ్ ట్రైన్స్ అని ఉన్నాయి. తర్వాత కేబుల్ కార్స్ కూడా ఏర్పాటు చేయొచ్చు. కేబుల్ కార్స్ కంటిన్యూగా పోతూ ఉంటాయి. ఇప్పుడు బస్సుల్లో అందరు బస్సులో వెళ్ళండి, బస్సులను గవర్నమెంట్ పెంచాలి. అయితే ఇన్కమ్ లేదు కాబట్టి గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉండదు బస్సుల పైన. ఇప్పుడు బస్సులు ట్రాఫిక్ లేకుండా హాయిగా ఫ్రీగా వస్తున్నాం మనం. ఒకసారి చూద్దాం ఎంత ఫ్రీ ఉంది చూడండి. ఒక్కొక్కసారి బస్సులు టైట్గా వస్తాయి. అయితే కార్లు ఇంట్లో పెట్టుకొని నేను బస్సులో వస్తున్నా, ఒక రాజు ఎలాగ ప్రయత్నిస్తున్నా. కొద్ది దూరం నడవాల్సి రావచ్చు, కానీ కార్లు మ్యాక్సిమం కార్లు వాడకూడదు మనం. అదొకటి. ఇంకేమన్నారు మీరు?
వాళ్ళకు ఫ్రీ టికెట్లు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా ఎటువంటి ఇన్కమ్ కూడా ఉండదు. అదొక మెయిన్ పాయింట్. అది తీసేస్తే జర ఇన్కమ్ అని ఉంటే వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు పని కూడా.
మీ పేరేంటి, ఏం చదువుకుంటున్నారు?
శివ.
శివ. ఏం చదువుతున్నారు శివ?
కోచింగ్, సిఏ కోచింగ్ అని.
మీరు ఎప్పుడైనా సీఎంకి లెటర్స్ రాసారా ఈ ట్రాఫిక్ సమస్య మీద?
ఇంకా రాయలే, ఇంకా చూడలే అంత.
ఎప్పుడు రాసారా?
రాయాలి ఇప్పటి నుంచి. సిఏ అయ్యి అదంతా నిరూపించుకొని చూపించాలి.
సీఏ అక్కర్లేదు, నువ్వు ఒక పౌరుడిగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సీఏ అయితే నువ్వు కంపెనీలో సంపాదనలో పడిపోతావు, అప్పుడు డబ్బు ఎట్లా సంపాదించాలి మీద ఉంటుంది.
అంటే అప్పటిదాకా ఏమనుకోలే కదా, మనకు ఇంటికి కూడా పోలే కదా. ఓటు ఓటుకి మన ఓటుకి రైట్ ఉంటుంది కాబట్టి అడుగు.
నీ ఓటు ఉందా లేదా ఎవరు అడగరు. నీకు మీసాలు వచ్చినాయి కాబట్టి నీకు ఓటు ఉండే ఉంటుంది అనుకుంటారు.
నువ్వు చెప్తే కానీ తెలియదు వాళ్ళకు. నీ ఒక్క ఓటు అని కాదు, యూత్లో నీ ఒక్కటి మాట్లాడడం వల్ల కొన్ని వేల మంది యూత్ ఈ ఆలోచనతో ఉన్నారు అన్న ఐడియా వస్తుంది వాళ్ళకి.
ఇప్పుడు పైసలు చూస్తారు కదా ప్రజలు కూడా, పైసలు చూసి అక్కడ వెళ్ళిపోతారు కదా పార్టీలలో.
ఒక బ్రదర్, ఒక బాధ్యత అయితే ఉన్నారు మీరు, కాంగ్రెస్ పార్టీ అన్న ఆఫీస్కి అయినా వెళ్ళండి, లెటర్స్ అన్న రాయండి, రాపియండి. ఇప్పుడు నీ ఆలోచనను ఒక ఒక ఇరవై మంది స్టూడెంట్స్ ఒక లెటర్ రాసి అందరు సంతకాలు పెట్టి సీఎంకి రాయండి, గవర్నర్కి రాయండి, పీఎంకి రాయండి. ఇంకా డీప్గా ఆలోచించండి, ఏం చేస్తే ఈ ట్రాఫిక్ జాము అరికట్టవచ్చు. మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి మీరు దయచేసి, ఎందుకంటే మీరు యూత్, మీ బ్రెయిన్ షార్ప్ ఉంటుంది. ఇప్పుడు నా ఫోన్ ప్రాబ్లం వచ్చింది అనుకో, మీలాంటి యూత్ దగ్గరికి వెళ్తా నేను, బ్రదర్ కొంచెం చెప్పమంటే మీరు ఐదు నిమిషాలు కాదు ఒక నిమిషాలు చేసి పడేస్తారు. నేను రోజంతా కొట్టుకున్నా నాకు రాదు. సో మీ బ్రెయిన్లు అంత పవర్ఫుల్ ఉంటాయి. అలాంటి పవర్ఫుల్ బ్రెయిన్ ఈ ట్రాఫిక్ జాములు అరికట్టడం కోసం ఏం చేయవచ్చు దయచేసి ఆలోచించండి, చెప్పండి, చేద్దాం కలిసి. ఏమంటారు?
ఓకే సార్, ఆలోచించి చెప్తాను.
ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ కామెంట్లు పెట్టండి. మీరు ఎప్పుడు రెడీ ఉంటే అప్పుడు మమ్మల్ని మిమ్మల్ని స్పెషల్గా ఇంటర్వ్యూ చేస్తాను నేను. జూమ్లో రండి, డిస్కస్ చేద్దాం. బాగా స్టడీ చేసి రండి, పూర్తి మెటీరియల్తో రండి, ఓకేనా? బ- అంటే ప్ర బయట ప్రపంచంలో ట్రాఫిక్ జామ్ ఎలా ఎదుర్కొంటున్నాం, మనం ఎలా ఎదుర్కోవాలి. అక్కడక్కడ గుళ్ళు, మసీదులు కానీ ఆ, దర్గాలు ఉంటున్నాయి. ముఖ్యంగా దర్గాలు రోడ్డు మీద పెడుతున్నారు.
డెవలప్మెంట్ అవుతుంది అందుకే దీనివల్ల మెయిన్ పాయింట్ అంటే.
ఆ, ఈ మి- మిత్రుడు అంటే గుజరాత్ మోడల్ అంటుండు, చాలా నచ్చింది నాకు.
గుజరాత్లో సార్ గుజరాత్లో సార్ ఆ, మోదీ సీఎం ఉన్నప్పుడు లా పాస్ చేసిండు. ఇది మన ex C M, ex minister K T R చెప్పారు. గుజరాత్లో ఎట్లయితే రోడ్ డెవలప్మెంట్ గురించి ఆ, గుజరాత్ స్టేట్ గవర్నమెంట్ చేశారు, గుళ్ళు కానీ గుళ్ళు కానీ మస్జిద్లు కానీ దర్గా కానీ ఏది కానీ రోడ్డుకు అడ్డము తీసేయడమే, ఏ మతంకి సంబంధం ఉండదు. యాజ్ పర్ పబ్లిక్ ఏది కరెక్ట్ ఉంటే అది చేయాలండి. గుడి కానీ మస్జిద్ కానీ దర్గా కానీ రోడ్డుకు అడ్డము తీసేయాలండి. అప్పుడే మన రోడ్ డెవలప్మెంట్ అవుతుంది. వీళ్ళకు దర్గా ఉంది నేను తీయను, మస్జిద్ తీయను, గుళ్ళు తీస్తామని తప్పది. ఏ మతంకు పలకదు
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి పని చేత చేయగలుగుతుందా?
సార్. కాంగ్రెస్ ఇప్పటిదాకా సార్ కాంగ్రెస్ గారు ఎక్కడ చేయలేదు సార్, ఎక్కడ ఎక్కడ చేయలేదు అస్సలు పో సార్.
ఎక్కడైనా చేసిందా కాంగ్రెస్? చేసిందా అట్లా దేశంలో ఎక్కడైనా దర్గాల జోలికి అయితే అసలు ఎలా- ఎలా రాదు.
ఇప్పుడేం సార్, నేను పుట్టి పెరిగిన నారాయణపేట ఉంది, అక్కడ వంద ఏళ్ళ క్రితం ఉన్నది ఆంజనేయ స్వామిని తీస్తే కానీ చిన్న దర్గా తీయలేదు. Shamshabad road sir, national forty ఫోర్లో చిన్న దర్గా లేదు సార్, ఓన్లీ జెండా ఉంది. ఆ జెండాను తీయట్లేదు, కానీ పెద్ద పెద్ద గుళ్ళు మాత్రం తీసి పడేసినారు. ఇది మార్పు రావాలి.
అ- అడ్డం ఉందా? అది అడ్డం ఉందా?
రోడ్డుకు మధ్యలో ఉండండి. మనం శంషాబాద్ మన ఆరంగూడ శంషాబాద్లో లెఫ్ట్ సైడ్లో ఉన్న చూడండి, రోడ్డు మీద ఉంది. అప్పుడు ఏమంటే అది వస్తుంది మన ఆరంగూడ వచ్చేది
అట్లాగా చేయట్లేదు. అంటే ప్రభుత్వము ముస్లింలు కూడా అర్థం చేసుకుంటారు, ముస్లిం సోదరులు కూడా అర్థం చేసుకోవాలి కూడా.
తీయట్లేదు.
ప్రభుత్వాలు గట్టిగా ఉండాలి. కొంతమంది ఓట్లు పోతే ఏమైనా భయంతో తీయకపోతే మరి మెజారిటీ ప్రజల ఓట్లు పోవాలి. ఇప్పుడు ఎవరైతే రా- రోడ్డు వెడల్పు చేస్తే ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం ప్రజలు సంతోషిస్తారు సార్. ఒక శాతము సెంటిమెంటల్గా వర్కౌట్.
వాస్తవం అండి.
ఆ తొంభై తొమ్మిది ప్రజలు ఓట్లు వేస్తారా లేదా అని వాళ్ళకి డౌట్ వాళ్ళకు.
ఎందుకు ఇప్పుడు సిటీ
నేను చంద్రబాబు చూశాను సార్ అప్పట్లో టూ థౌజండ్ ఇప్పుడు ఫోర్ కంటే ముందు అంటే నైంటీ నైన్లో ఏమో చంద్రబాబు ప్రభుత్వాలు అప్పుడు ఏం చేసినాయంటే పెద్ద ఎత్తున రోడ్డు వెడల్పు చేశారు, కొన్ని ఫ్లైఓవర్లు చేశారా ఎన్టీఆర్ టైప్లో.
ఎన్టీఆర్ చేశారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ చేశారండి.
లేదు ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు వచ్చాడు చూడండి అప్పుడు.
నెక్స్ట్ ఫస్ట్ ఎన్టీఆర్ తర్వాత బాబు వచ్చాయండి.
ఆ బాబులో కూడా ఆయన సెకండ్ టర్ము బాగా బ్రిడ్జిలు కట్టారు. బ్రిడ్జిలు కడితే ఆయన ఈజీ గెలిచాడు.
అవునండి. రీసెంట్ కేటీఆర్ చెప్పారండి, కేటీఆర్ చెప్పారు గుజరాత్ మోడల్ ఇస్తామని, రోడ్ డెవలప్మెంట్ ఏది వచ్చినా తీసేయడమే రోడ్డు మీద ఏది వచ్చినా.
అదే అయితే గుజరాత్లో గుళ్ళు మసీదులు నిర్దాక్షిణ్యంగా తీసేశారు కదా సార్
అవును, మోదీ గారు వచ్చారండి. ఫస్ట్ గుళ్ళు మోడీను ఫస్ట్ గుళ్ళు తీసాను, తర్వాత మా దర్గాలు మస్జిద్ తీసేసిండు, రోడ్ డెవలప్మెంట్ చేసిండు.
మోడీ సీఎం ఉన్నప్పుడు. అంటే ఏ అన్ని రీజన్ చేస్తే ఎవరికి ఫీలింగ్ ఉండదు.
ఎవరున్నారండి?
ఇప్పుడు ఓన్లీ గుడి తీస్తే హిందువులకు ఫీలింగ్ వస్తుంది, ఓన్లీ మసీద్ తీస్తే అప్పుడు ముస్లింలంతా మా మసీద్ మా తీస్తారని వాళ్ళు గొడవకు వస్తారు.
అంతే అండి, ఎవరు చూడండి రోడ్ డెవలప్ వచ్చినా అన్ని తీసేయాల.
ఒక విగ్రహం తీయరు సార్, ఒక విగ్రహం ఒక నయతది తీయాలంటే వణుకుతారు.
విగ్రహం కాదండి, ఒక జెండా
రోడ్డుకు అడ్డంగా ఉండే ఏదైనా తీసేయాలి.
రోడ్డుకు అడ్డం ఖాళీ అది అంటారు సార్, అది పచ్చి జెండా పెడితే తీయరండి. చిన్న రాయి పెట్టి దర్గా అంటే కదా, ఆ దర్గా ఉందో ఏమో యోధి లేదు, ఒక జెండా పెడితే కదా దాన్ని తీయరు. అదే గుడిని తీసేస్తారు. ఎందుకండి మరి ఓట్లు మాత్రం కావాలా.
సరే ఓకే మిత్రులారా, మీరు మంచి పాయింట్ చెప్పారు సార్. మీరు దయచేసి లెటర్స్ రాయండి, సీఎంకి రాయండి, పిఎంకి రాయండి.
ఇంకోటి సార్, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ తోటి ఎప్పుడు కొట్లాడదు. మనకు వచ్చే ఫండ్ సెంట్రల్కి వెళ్ళి రిలేషన్ పెట్టుకుంటే సెంట్రల్ ఫండ్ వస్తాయి. ఎప్పుడు చూడండి చెన్నైలో ఉంది స్టాలిన్ ప్రతిసారి కలుస్తాడు, మోదీని కలుస్తాడు, జగన్ కలిసిండు. అపోజిషన్ డెవలప్మెంట్ అంటే తెచ్చుకోవాలి ఫండ్. ఎప్పుడు మోదీని తిట్టమంటే వాళ్ళ ఫండ్ ఇయ్యరు.
కేసీఆర్ ఎప్పుడు దూరం ఉండి అవాయిడ్ చేస్తూ ఉండేవాడు కదా, దూరం దూరం ఉండి పాయింట్ చేయలేకపోయాడు.
అవును, దూరం ఉండే కేసీఆర్. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి చేస్తుండు, కానీ మనం చూడాలి ఏమవుతుందో.
కొంత కలుస్తున్నాడు అక్కడ, కలుస్తూ ఎంత తిట్టేటప్పుడు తిడతాడు, కలు ఎలక్షన్లప్పుడు మళ్ళీ పొగిడేటప్పుడు పొగుడతాడు.
కలుస్తున్నాడు, రేవంత్ రెడ్డి కలుస్తున్నాడు, పోతుండు. రాజకీయం సార్, రాజకీయం రాజకీయమే, రాజకీయం రాజకీయమే. స్టేట్ డెవలప్మెంట్ కావాలంటే పొగడాలా. నీ ఓట్లు తిట్టుకోండి, ఓటు తిట్టుకోండి, డెవలప్మెంట్ కావాలంటే ఫండ్ కోసం అయ్యే పని తెచ్చుకోవాలి ఫండ్.
సరే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ కోసం మీరు ఉత్తరాలు రాయండి దయచేసి. అట్లాగే మీ తోడి వాళ్ళకు ఒక ఇరవై మంది అయినా సంతకాలు పెట్టి ఒక సొల్యూషన్ చెప్పి రాయండి.
రాస్తామండి.
అట్లే మా ఛానల్ కూడా జూమ్ మీటింగ్లో మిమ్మల్ని పిలుస్తాం, మళ్ళీ ఒకసారి మీరు స్టడీ చేయండి, ఎలాంటి సొల్యూషన్ బాగుంటుంది కొంచెం డీప్గా స్టడీ చేయండి.
ఓకే
ఇక్కడ పెడెస్ట్రియన్స్ నడవడానికి కూడా సరిగ్గా దారులు లేవు, ఒక మూసుకుపోయిన మొత్తం. అసలు సిస్టమేటిక్గా ఉండాలి సార్ మొత్తం. ఏమేం ప్రాబ్లం మొత్తం పాయింట్లు ఒక పది పాయింట్లు ఇరవై పాయింట్లు రాసుకొని నాకు వరుసగా పాయింట్లు డిస్కస్ చేస్తూ జూమ్లోకి రండి సార్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, VVtv చేసి మీరు కామెంట్లో పెడితే నేను మీకు టైం ఇస్తాను. కామెంట్లో మీ పేరు ఫోన్ నెంబర్ రాయండి.
ఓకే
ఓకే మిత్రులారా, ఇక్కడ ఏ సమస్య ఉన్నా మనం దాని మీద పని చేద్దాం, సాల్వ్ చేసి చేద్దాం. ఈ ట్రాఫిక్ జామ్ అనేది నాకు అత్యంత హేయమైనది, పెద్దది అనిపిస్తుంది నాకు ఈ సమస్య అందరిది. సో అందరు కలిసి దీని మీద వర్కౌట్ చేద్దాం. Thank you very much.
thank you.